అందరికీ నమస్తే. నెలాఖరు వచ్చింది, కూర చేసేకి ఏమీ లేదని అనుకుంటున్నారా? అలాంటి సమస్య ఉన్నప్పుడు చేయాల్సిన కూర ఇదేనండి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది. ఆ కూరకి కావలసిన పదార్థాలు ఏవో చూద్దాము. ఒక 2 స్పూన్స్ కందిపప్పు, 2 స్పూన్స్ మినపప్పు, 2 స్పూన్స్ పెసరపప్పు, ఒక 2 స్పూన్స్ బియ్యము, హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూను జీలకర్ర. మీ దగ్గర శనగపప్పు ఉంటే కూడా వేసుకోవచ్చండి. తర్వాత అలాగే ధనియాలు ఉంటే కూడా ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు 2, ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసింది, అలాగే ఎండుమిరపకాయలు కొద్దిగా ఎక్కువే తీసుకోండి. ఒక 5-6 కరివేపాకు రెమ్మలు తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కుక్కరు పెట్టుకోండి. అందులో ఒక 4 to 5 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కాస్త ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ కూర అయితే అన్నానికి సంగటికి చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేగాక కరివేపాకు, ఆనియన్ను, వెల్లుల్లిగడ్డ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగాక ఇప్పుడు మనం ఏ ఏ పప్పు దినుసులు తీసుకున్నామో అవన్నీ మొత్తము వేసుకోవాలండి. బియ్యం కూడా మర్చిపోవద్దండి. ఒక 2 స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఒకే కొలతతోనే అన్నీ తీసుకోవాలి. సాధారణంగా ఏ గృహిణి అయినా కానీ డబ్బాలు ఏవి ఖాళీ చేయదండి. ఒక 3 స్పూన్స్ అన్నా పప్పు దినుసులు వేసి పెట్టుకుంటుంది. ఆ 3 స్పూన్స్లోనే ఒక 1.5 స్పూన్ తీసుకొని కూడా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. పప్పులన్నీ వేగాక అందులో కాస్త పసుపు, అలాగే ఇంగువ వేసుకోవాలి. నా దగ్గర అయితే ధనియాలు లేదు కాబట్టి నేను ధనియాల పొడిని ఇందులో వేసుకుంటున్నాను. మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలే ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. ఇది కొంచెం రోస్టెడ్గా అయ్యాక నీళ్లు తగినంత పోసుకొని ఒక 4 to 5 విజిల్స్కి పెట్టుకోవాలండి. విజిల్ వచ్చేలోపు మనము కాస్త చింతపండు కడిగి నానబెట్టుకుందాము. విజిల్ అయిపోయిందండి. చూడండి ఇప్పుడు ఎలా ఉడికిందో. ఈ విధంగా ఉడికాక ఇప్పుడు నీళ్ళన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. ఉడికిన పప్పులో ఇందాక నానబెట్టుకున్న చింతపండు, రాళ్ళ ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. మీకు ఈ విధంగా మెదిపేటప్పుడు కష్టంగా అనిపిస్తే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే మిక్సీలో వేసుకునేటప్పుడు ముందుగా మిరపకాయలు ఒక ముక్కగా వేసుకోండి. తర్వాత పప్పు ఊరికెట్లా ఆన్ చేసి ఆఫ్ చేయండి, మెదిగిపోతుంది. కానీ చేత్తోనే మెదిపితే మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మెదుపుకున్నాక మళ్ళీ ఒకసారి సెగలో పెట్టుకోండి. ఈ కూర పేరు వచ్చి ఒట్టి మిరపకాయల కూర అండి, లేదంటే కలగూర పప్పు కూర అండి. వేడి వేడి అన్నంలోకి సంగటికి చాలా బాగుంటుంది. ఈ కూర వేసుకునేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు, వర్షం వచ్చినప్పుడు, నోటికి ఏది బాగా లేనప్పుడు ఈ కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.